హాయ్ అండి, నమస్తే. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చూస్తుంటే నోరూరించేలా ఉన్నాయి కదా. అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే సరికొత్త వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి మీరు కూడా కుక్ చేసి ఇంట్లో అందరికీ పెట్టి వారు అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు tea time snacks recipe చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఏదైనా కప్పు కొలత కానీ గ్లాస్తో కానీ కొలిచి వాటర్ తీసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మీ కారానికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకుని కొంచెంగా జీలకర్రని 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. అలాగే పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసి పైపీలంతా ఓపెన్ చేసి మిక్సీ పట్టుకున్న పొడిని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేదంటే అప్పటికప్పుడైనా చేసుకుని వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని వాటర్ని కాగించండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ కాగించినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. వాటర్ని కొంచెంగా టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే కలుపుకొని ఒక కప్పుకి వాటర్ తీసుకున్నాం కదండి, ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకుని వేస్తున్నాను. మీరు ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే 2 కప్పుల వాటర్ తీసుకుని 2 కప్పుల పొడి బియ్యం పిండి అయినా కొలిచి తీసుకోవచ్చు. గ్లాస్ వాటర్ తీసుకుంటే గ్లాస్ పొడి బియ్యం పిండి తీసుకోండి. బౌల్తో వాటర్ని కొలిస్తే బౌల్తోనే పొడి బియ్యం పిండి కూడా తీసుకోండి. మొత్తం అంతా కూడా పిండిని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టారంటే పిండి అంతా కూడా బాగా మగ్గుతుంది. కొంచెం చల్లారిన తర్వాత పిండిని చేత్తో బాగా ఒత్తుతూ కలిపి ఇలా చపాతీ ముద్దలాగా చేయండి. వాటర్ అనేవి అస్సలు ఇంకా ఎక్కువ యాడ్ చేయొద్దండి. పిండి అనేది కరెక్ట్గా కలిసిపోతుందండి. మనం తీసుకున్న వాటర్కి పిండికి కొలతకి కరెక్ట్గా సరిపోతాయి. పిండి బాగా కలిపిన తర్వాత చపాతీ లాగా చేసుకుందాం. కొంచెంగా పిండి ముద్దని తీసుకుని పూరీ పీటకి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం పిండి ముద్దని తీసుకుని ఇలా రోలర్తో ఒత్తుకోండి.
పిండిని బాగా వేళ్లతో గట్టిగా ఒత్తుతూ కలిపినట్లయితే పిండి అంతా కూడా జిగురుగా సాగుతున్నట్లుగా వస్తుందండి. అప్పుడు మనం చపాతీ చేయటానికి పిండి అనేది విరిగిపోకుండా కరెక్ట్గా చపాతీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఫోర్క్తో కానీ చాకుతో కానీ చిన్న చిన్నగా రంధ్రాలు పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ మనం అన్ని చెక్కలు కూడా ఒకే షేప్లోకి వచ్చేలా ఇలా నేను చూపించిన విధంగా చపాతీని కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కట్ చేసుకున్నట్లయితే మనం అన్నీ ఒకే షేప్లోకి ఒకే సైజులో చేసుకున్నట్లయితే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, బాగా క్రిస్పీగా వస్తాయండి. వీలైనంత పలుచగా పిండిని ఒత్తి చపాతీ చేసుకుని ఈ విధంగా చెక్కలు కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే పని అనేది త్వరగా కంప్లీట్ అయిపోతుందండి. లేదంటే ఏదైనా ఆయిల్ ప్యాకెట్ కానీ బటర్ పేపర్ కానీ కట్ చేసుకుని దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని చేత్తోనే ఒత్తుకోవచ్చు, లేదంటే బౌల్తో అయినా బౌల్ వెనక్కి తిప్పి ప్రెస్ చేస్తూ కూడా ఒత్తుకోవచ్చు. పూరి ప్రెస్సర్ ఉంటే దాంట్లో అయినా కూడా మీరు ఈజీగా ఒత్తుకోవచ్చండి. మొత్తం అన్నీ చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే డైలీ పిల్లలకి స్నాక్స్ చేసే పని లేకుండా వీటిని ఒక బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుని స్కూల్ నుంచి రాగానే కొన్ని చెక్కల్ని పిల్లలకి పెడుతూ ఉండొచ్చు. ఎప్పుడూ చేసుకునే చెక్కలే కాకుండా నేను చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఈ విధంగా పిండిని కలిపి చెక్కలు చేసి చూడండి. చాలా చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. పెద్ద వయసు వారు కూడా చక్కగా తినొచ్చు. షాప్లో కొన్న టేస్ట్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. Thanks for watching.